ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఏడాది అనగా 2025-26 సంవత్సరం మిథున రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. వీరికి ఈ సంవత్సరం శని భాగ్యరాజ్య రాశులలో సంచరించును. కావున అనుకూలం కాదు. శుభకార్య విఘ్నము, మనోవ్యాకులత, ఉద్యోగ వ్యాపార వ్యవసాయములందు నష్టం ఎక్కువగా నుండును. శ్రమ అధికము, ఫలితము స్వల్పము రీతిగా ఉండును. గురువు కార్తీక మార్గశిరముల యందు అనుకూలంగా ఉండినందున ధన సంపాదన, సుఖము, కీర్తి ప్రతిష్టలు పొందుట కలుగును. సమాజంలో వీరి మాటకు విలువుండును. మిగిలిన సమయమంతయు వ్యయ జన్మరాశులు యందు సంచరించుటచే ధన వ్యయము, స్థానచలనము కలుగును. పరిస్థితులు క్రమముగా ఉండవు. శుభమూలక ధన వ్యయము, రాజానుకూలత లేకపోవుట, కీర్తిహాని కలుగును. ఆస్తి సంబంధ విచారము, వాజ్యములు కలుగవచ్చును. వైశాఖ బహుళం వరకు చతుర్థ కేతువు, దశమ రాహువు, పిమ్మట తృతీయ కేతువు, భాగ్యరాహువు అగుటచే శుభాశుభ మిశ్రమములుండును. వాతరోగములు, చిత్తచాంచల్యము, పశునష్టము, ధనధాన్య నష్టము, మధ్య మధ్య కొంత లాభము, జయము, ప్రోత్సాహము కలుగును. ఆషాఢ కార్తీకములందు కొంత కార్యానుకూలత ఉండును. శ్రావణ భాద్రపద మాఘమాసములందు జాగ్రత్తగా ఉండాలి. మృగశిర రాశి వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరాంతం వరకు నైధన తారయందు కేతువు సంచరించును. ఆర్ద్ర నక్షత్రం వారికి మార్గశిర శుక్లం నుండి జన్మతారయందు రాహువు, ఆషాఢ బహుళం నుండి నైధన తారయందు కేతువు సంచరించుదురు. పునర్వసు నక్షత్రం వారికి సంవత్సరారంభమున తిరిగి భాద్రపద బహుళం నుండి మాఘ పూర్వార్ధం వరకు జన్మాంతర తారయందు శని, సంవత్సరారంభం నుండి కార్తీక బహుళం వరకు జన్మతారయందు రాహువు సంచరించుదురు. మొత్తం మీద వీరికి ఈ సంవత్సరం నవగ్రహ శాంతి అనొచ్చిన మేలు. ఆదిత్య హృదయ పారాయణము, హనుమత్ పూజా ప్రదక్షిణాలు, గురుసేవ అనొచ్చిన మేలు కలుగును. ఈ సంవత్సరం మిథున రాశి వారికి అన్ని శుభాలే కలగాలని కోరుకుంటూ సర్వే.